ఎముక గట్టిగా ఉండాలి, ఎముక గట్టిగా ఉంటది. అలాగే స్త్రీలు మీరు కూడా ఎలా ఉండాలా? కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో గట్టిగా ఉండాలా, మీరు మెత్తగా ఉండకూడదు. నా మాట వినండి, మీరు మెత్తగా అయిపోకూడదు. కొంతమంది మీ మీద డైలాగ్ వేయగానే మీరు మెత్తగా అయిపోతారు అన్నమాట. నువ్వు ఎంత బాగుంటావో, నీ జడుందు చూసావో, అమ్మ బాబో తాసుపావులాగా ఉంది వెనకాల అనేటప్పటికి మీరు ఐసైపోయి నీరైపోయి కారిపోయి ఆ మెత్తబడిపోయి తర్వాత ఎముక గట్టిగా ఉన్నట్టుగా స్త్రీలు మీరు కూడా గట్టిగా ఉండాలి. ఓ అమ్మాయి ఎంత అందంగా ఉన్నావో, ఉన్నానా, అది కొడితే పక్కనున్న పళ్ళు చేతిలో పడతాయేమో సార్ చూడు, అది గట్టిగా అంటే అందంగా ఉన్నానా, నేను అందంగా ఉన్నానంట, అది మెత్తబడుతున్నావు అన్న మాట. నువ్వు మీకు ఎప్పుడైనా కాలు మీద గెడ్డలు వస్తాయి చూసారా, అవి వెంటనే చితకు, అవి మెత్తను చేయటానికి కొన్ని వాడతారు, అప్పుడు అది మెత్తబడుతుంది అన్నమాట. నిన్ను కూడా పురుషులు, పరాయి పురుషుడు నిన్ను మెత్త చేస్తాడనమాట. మాటల ద్వారా నిన్ను మెత్తగా చేస్తాడు. కానీ నువ్వు గట్టిగా ఉండాలి. నాకు నా భర్త ఉన్నాడు, నాకు నా పిల్లలు ఉన్నారు, నాకు నాకు సంసారం ఉంది, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను పరిశుద్ధ స్త్రీని, నేను మందిరానికి వెళ్తున్నాను. ఇప్పుడు అంటే అన్నావు కానీ ఎప్పుడు అనక అన్నయ్యా అనాల. ఏమనాలా? పైకేమో అన్నయ్య, లోపల మాత్రం ఆ డైలాగ్ మళ్ళీసారి అంటే బాగుంది కదా అంటావు. చచ్చిపోతే నరకంలో సలసలసల మరిగే నూనె పడిపోతావు. ఎంత జాగ్రత్తగా ఉండాలండి స్త్రీలు, ఎంత జాగ్రత్తగా ఉండాలండి పురుషులు. ఎముక అదే చెప్తుంది. అందుకనే దేవుడు మిమ్మల్ని ఎముకతో చేశాడు. గట్టిగా ఉండాలి. కుటుంబాన్ని కట్టుకోవడంలో గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఏమోనే పాప మా అబ్బాయి అలా మాట్లాడేటప్పటికి ఐసైపోయాను నేను, అలా మాట్లాడతాడు అనుకోలేదు, ఆ మాటలు మనసు కరిగిపోయింది. ఆహా, మనసు కరిగిపోయిందా? ఏమోరా అది అలా మాట్లాడేటప్పటికి అది ఎవరు అది అలా మాట్లాడతాడు అనుకోలేదు, అది అలా మాట్లాడేటప్పటికి మనసు కరిగిపోయింది. కరిగిపోయిందా? మెత్తబడిపోయావా? ఆహా, మెత్తబడిపోయావా? మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. నువ్వు గట్టిగా ఉంటేనే నీ బతుకు బాగుపడద్ది. ఇప్పుడు కాంక్రీట్ స్తంభం వేసిన తరువాత మొదట్లో మెత్తగా ఉంటుంది, దాన్ని నీళ్లు పోసేటప్పటికి ఆ స్తంభం ఏమవుద్ది చెప్పండి? గట్టిపడద్ది. ఇన్ని సంవత్సరాలు బట్టి వాక్యం వింటున్నావు, నీ భక్తులు ఎప్పుడు గట్టిపడతావు నువ్వు?
నువ్వు ప్రార్థనలో ఎప్పుడు గట్టిపడతావు? ఏ ఎప్పుడు చూసినా తినడం రావడం, తినడం రావడం, పడుకోవడం, బొజ్జోవడం, కబుర్లు చెప్పుకోవడం. చేలోకి వెళ్ళి డబ్బులు ఊరికినే రావు అత్తయ్య, ఆశీర్వాదాలు కూడా ఊరికినే రావు అమ్మా, దీవెనలు కూడా ఊరికినే రావండి. దేవుడు ఊరికినే ఆశీర్వదిస్తాడా? డబ్బులు ఊరికినే రానున్నప్పుడు ఆశీర్వాదాలు ఊరికినే వస్తాయా? ప్రార్థనకు రావాలి కదా, దేవుని సన్నిధిలో ఎదగాలి కదా, దేవుని మందిరంలో ఎదగాలి కదా, ఏమండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి కదా, అప్పుడు కదా ఆశీర్వాదాలు వచ్చేయి. కానీ మీరు ఆలోచించుకోండి, నువ్వు గట్టి పడాలంటే వాక్యం అనే నీటి చేత ఏమవ్వాలి? రోజు తడపబడాల. మూడు రోజులు రెండు రోజులు పాతపేటలో కూటం పెట్టాం, లక్షవారం శుక్రవారం శనివారం కూటం పెట్టాం. మీలో ఎంతమంది వచ్చారు? ఇంకెప్పుడు గట్టి పడతావు నువ్వు? ఇంకెప్పుడు నువ్వు గట్టి పడతావు? అంచేత మిమ్మల్ని మీరు ఒకసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. అంచేత ఆలోచించారా? కాబట్టి ఎముక ఎలా ఉందో చెప్పండి, గట్టిగా ఉన్నట్టుగా మీరు కూడా నిర్ణయం తీసుకోవడంలో గట్టిగా ఉండాలి. ఊరికనే పెట్టావటండి వారం రోజులు ప్రార్థన. మీలో ఎంతమంది వచ్చారండి వారం రోజులు ప్రార్థనలో? ఎంతమంది రాగలుగుతున్నారండి? పోనీ ఏమన్నా రాత్రులు మీరు ఉద్యోగాలు చేస్తున్నారా? లేదే. పనిలోకి వెళ్ళి ఎన్ని గంటలకు వస్తున్నారండి? నాలుగు గంటలకో మధ్యాహ్నమో వచ్చేస్తున్నారు. మిగతా టైం అంతా ఏం చేస్తున్నట్టండి? మిగతా టైంలో నువ్వేం చేస్తున్నావండి? మిగతా టైంలో నువ్వు చేసే పనేంటి? ఒకసారి కళ్ళు మూసుకుని ఆలోచిస్తే నీ బతుకేంటో అర్థమవుద్ది. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచిస్తే నీ జీవితం ఏంటో అర్థమవుద్ది. నువ్వేం కోల్పోతున్నావో అర్థమవుద్ది. అర్థమైందా? ఒక అమ్మాయి వచ్చి అన్నదట, ఏమండి సరదాగా ఒకసారి టిక్కు ట్యాక్ చేస్తాను అన్నదంట. ఏటది? టిక్ ట్యాక్, టిక్కు ట్యాక్కును వద్దే మనకెందుకు అది అంటే, లేదండి ఒక్కసారేనండి అన్నదంట. సరే ఏడుతూ ఏదో ఏడుతూ ఏడుతూ ఏడమంటే బ్యూటీ పార్లర్కు పోయి పొడిగాడు జుట్టు తోటకూర కట్టలా చేయించుకుని, ఐబ్రోస్ సన్నగా చేయించుకుని ఓ టిక్కు ట్యాక చేస్తే ఎవడో కలిపాడట పోను. ఎత్తబడ్డావా? ఇలాంటి పనికి మలేసాలు ఎత్తున్నావా? ఇలాంటి పనికి మాలిన టిక్ ట్యాకులు టిక్ టోకులు చేస్తున్నావా? ఆలోచించుకో ఒకసారి. నువ్వు మంచి చేయి, పర్వాలేదు. నేను వాట్సాప్లో వాక్యం చెప్తున్నాను. నేను నేను కూడా అదేటదే ఫేస్బుక్లోను, తర్వాత ఏంటదే వన్ మినిట్ దాంట్లో నేను చెప్తా, దేవుని మాటలు చెప్పు, దేవుని గురించి ఏమన్నా పాడు, నేను ఇలా రక్షించబడ్డానని చెప్పు, నా జీవితాన్ని ప్రభు ఇలా మార్చాడని చెప్పు, అది దేవుడు హర్షిస్తాడు. అంతేగాని అమ్మాయి టిక్ టాక్ చేసి జీవితాన్ని పాడు చేసుకుంది. ఒకసారి చెప్పాను మీకు నేను, మంచిది. కాబట్టి ఎముకల్లో ఏముందంటే గట్టితనం ఉంది. నీవు కూడా ఎలా ఉండాలంటే గట్టిగా ఉండాలి. ఎందులో గట్టిగా ఉండాలా? ద్వితీయోపదేశ కాండము, దయచేసి ఈ విషయాన్ని మనం చదవబోతున్నాం. ద్వితీయోపదేశ కాండము సారీ ఆ మొదటి దిన వృత్తాంతముల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడో వాక్యాన్ని మనం చదవబోతున్నాం. ఎందులో గట్టిగా ఉండాలో రాశాడు. దిన వృత్తాంతాల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని చదవబోతున్నాం. లేవీలకు అధిపతి అయిన మొదటి దిన వృత్తాంతముల గ్రంథం అందరూ తీయండి.
కెనన్యా
మొదటి దిన వృత్తాంతముల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండు. ఆ లేవీలకు అధిపతి అయిన కెనన్యా ఆ మందసమును మోయుటయందు గట్టివాడైనందున అతడు మోత క్రమము నేర్పుటకై అదన్నమాట. మందసం మోయటంలో ఎలా ఉండాలా? గట్టివాడై ఉండాల. దేవుని విషయంలో నువ్వు గట్టిగా ఉండాలి. ఇప్పుడు.